హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేనైతే చిలకలకు వచ్చిన. చిలకలకు వచ్చి చూసే వరకు అయితే అంత జాలు పట్టింది. ఏమంటుండో చూడండి ఒకసారి.
Water falls. ఎంత జల.
ఎంత జాలు పట్టింది. పుంటికూర గోకర చెట్లు అయితే ఇదివరకల్లా పెద్దగా అయినాయి అనుకుంటా నేను, కానీ వర్షానికి చిన్నగా ఉన్నాయి. అడుగు పెడితే వాటర్ వస్తున్నాయి ఆడికెంచాలి. అంగో అడుగు పెడితే చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయి. నా కాలు కింద అయితే అన్ని వాటర్ అయినాయి. వాటర్ అయితే ఇట్లా వస్తున్నాయి చాలా ఎక్కువ. అడుగు పెట్టి తీసే వరకు ఇన్ని వాటర్ వస్తున్నాయి, ఊరుతున్నాయి నీళ్ళు ఆడ. పుంటికూర కట్టొద్దు అంటున్నా, అయినా కడతా నేనైతే. ఈడి వరకు వచ్చినాం కదా, పుంటికూర కట్టకుంటే ఎట్లా?
లేదు లేదు, గింతే ఉంటుంది అది.
ఖచ్చితంగా కడతా పుంటికూర కొంచెం అన్నా అని పుంటికూర కట్టనీకైతే పోతున్నా. చిన్నగా ఉంది పుంటికూర. ఇదైతే 15 రోజుల పుంటికూరనే, 15-16 రోజుల పుంటికూరనే. గోకర చెట్లు గోంగూర ఒకటే నాడేసినాము, రెండు కలిపి వేసిన సంది ఇంకా వర్షాలు ఫుల్ ఉన్నాయి. ఇంత చిన్నగా ఉందో గోంగూర అయితే. చిన్నది బాగుంటుంది, లేతగా, ఎక్కువ పుల్లగా ఉండదు, ఎక్కువ లేతగా ఉండదు, సూపర్ ఉంటుంది. ఇంకా అటు నుంచి అయితే ఫుల్ వాటర్ వస్తున్నాయి అనమాట. మా చిన్న మామయ్యల దాంట్లోకించి జాలు వస్తుంది గుట్ట మీదకించి అలా ఎట్లా వస్తుంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, గుట్ట మీదకి జల ఎలా వస్తుందో.
జల వస్తుంది ఇట్లా, బాగా అనిపించింది వాటర్ అట్లా వస్తాయి.
ఆ గుట్ట మీదకి ఇట్లా పట్టి ఇట్లా అని ఇట్లా అని జల వస్తుంది. చిన్నగా ఉంది, ఎందుకు కడతావు ఈ కూర?
అట్లా వచ్చి అట్లా వచ్చి అందులోకి పోతున్నాయి వాటర్, చాలా దూరం పోతున్నాయి వాటర్ అయితే. గోంగూర అయితే కట్టేసాను. గోంగూర కట్టే వరకు మా ఆయన పోయి చిప్పలకాయలు తెంపుకొచ్చిండు, సీతాఫలకాయలు. అయితే గోంగూర చాలానే కట్టిన. ఇక ప్రయాణం అవుతున్నాం ఇంటికైతే. ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా ఇంటికి కాదు, బెండకాయలు ఏరుకొని ఇంకా తోటకూర కట్టుకొని రావాలి. ఇంకా బావికాడికి ఇంటికి రావాలి, అవన్నీ పనులు చేసుకొని.
ఇదైతే చెలికల ఇది.
ఇదైతే అత్తమ్మల తోటకూర శిల్కలనే అలికిర్రు అత్తమ్మలు. నేనైతే బావికాడ అలికినా కానీ వాళ్ళు శిల్కలనే అలికిర్రు తోటకూర ఇత్తులు.
వర్షానికి మాత్రం
నీళ్ళకి ఎక్కువ వాటర్ జాలయ్యి కూర ఎర్రగా అయింది అంతా.
నీళ్ళు పోతున్నాయి, జల్ల అయింది ఇట్లా అందుకనే కూర ఎల్లో
ఇంకా మందులు లేని మాకు లేని కూరలు కదా, అత్తమ్మ ఈరోజు చేయి పెడుతుంది.
అంతా పోతుంది వర్షానికి.
మేము ఏమంటామంటే చేయి పెడితే కూరలు తొందరగా పెరుగుతాయి అని చేయి అట్లా అనమాట.
పల్చగా మొలిచింది కూర అయితే. ఇవేమో గోకర చెట్లు, మూడాకుల మీదకి వచ్చినాయి గోకర చెట్లు.
2-3 రోజుల ముందు కూర కట్టకొచ్చే ముంగల అత్తమ్మల గోకర చెట్లు అవి.
ఇది తోటకూర.
అదేమో ఇత్తనపు గోంగూర అటు సైడ్ ఉంది.
పాకురు పట్టింది, నిలిచి నిలిచి వస్తూనే ఉన్నాయి వాటర్.
వాళ్ళ దాంట్లో కూడా పాకురు పట్టింది వాళ్ళ దాంట్లోనైతే అంతా.
పాలు పట్టింది మా చెలకలు.
ఇంకా చూడండి గ్రీన్ కలర్ అయింది, వాటర్ వస్తున్నాయి ఆడ కూడా ఫుల్.
పాకురు అయింది.
స్ట్రేట్ లైన్ అనమాట. చిన్న మామయ్య వాళ్ళ దాంట్లోకించి మా దాంట్లోకించి ఈ మామయ్య వాళ్ళ దాంట్లోకి ఇట్లా లైన్గా స్ట్రేట్గా లైన్ పోతుంది, ఒకటే లైన్. అందరి మధ్యలోకించి గోకర చెట్లు, తోటకూర, ఇది గోంగూర, చిన్న గోంగూర, అదే మిత్తనపు గోంగూర. మా ఆయన పోతుండు చూడండి, ఇంకా సంచి పట్టుకొని పోతుండు. ఇంకా నేను వెనకాలంగా వస్తున్నా చిన్నగా నడుచుకుంటా. ఇగో ఈ గోంగూర ఇటు సైడ్ ఉన్న గోంగూరనైతే మనది ఇత్తనపు గోంగూర అనమాట. ఇది ఇత్తులు అయితే ఇంకొన్ని రోజులు అయితే బొడ్డలు వస్తాయి, ఇంకొన్ని రోజులు అయితే. బాగుంది గోంగూర, కానీ కొంచెం ముదిరిందని ఇది కడతలేము గోంగూర, చిన్నదే కడుతున్నాం ఇప్పుడైతే.
ఇది చిన్న గోంగూర, అత్తమ్మోళ్ళది చిన్న గోంగూర. ఇవైతే గోకర చెట్లు, మన గోకర చెట్లు ఇవైతే. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇది మన గోంగూరనే, ఇల్లాక కట్టిన గోంగూరనే మనది. ఇంకో మధ్యలో మధ్యలో గంగవాయలు గిట్ల మొలిచింది. ఎందుకంటే చిన్న దోసకాయలు ఇత్తులు, గంగవాయలు ఇత్తులు ఒకసారి వేసినప్పుడు నేను గంగవాయలు కూడా మొలిచింది. బాగానే వెళ్తుండే, నేను 20 రూపాయలు అట్లా కడితే దొడ్డు కట్ట అవుతుండే. ఇంటికి రానికి వచ్చినప్పుడు, ఇంటికి వచ్చేటప్పుడు ఇది నీళ్ళు అయితే ఎన్ని అయినాయో.
పోతూనే ఫుల్ వాటర్ వస్తున్నాయి గుట్ట మీద నుంచి.
మేము పోతప్పుడు అన్నీ లేకుండా వాటర్ వచ్చే వరకు అన్ని వాటర్ అయినాయి ఫుల్గా. ఖాళీగా కడుక్కున్నాం ఆడ. ఇంటికి వచ్చే దారి చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో ఫుల్గా. ఇంతమందికి అయితే బైక్ ఎక్కి వచ్చేది ఆడి వరకు, కానీ ఇప్పుడు బైక్ ఎక్కి ఇద్దరం బోనికి ఇబ్బంది అవుతుందని నేను ముందు నడుచుకుంటూ వెళ్తున్నా. వాటర్ అయితే ఫుల్గా కనిపిస్తున్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ ఫుల్ వాటర్ ఉన్నాయి, నడవనికి వస్తలేదు వాటర్లో అయినా. ఇంగో ఈ గోంగూర అయితే మా బాబాయ్ వాళ్ళది, మా పక్క పొలం బాబాయ్ వాళ్ళది. అది జాలే అయ్యి పుంటికూర చూడండి రెడ్గా అయిందనమాట. ఎప్పుడు ఎప్పుడు వాటర్ ఉండడం వల్ల అట్లా రెడ్గా అయింది గోంగూర అంతా, రెడ్ గోంగూర లాగా అయింది అది. ఇంగో ఈ గోంగూర అయితే మా బాబాయ్ వాళ్ళది అనమాట. ఆ గోంగూరలో అంతా రెడ్గా అయింది, ఎందుకంటే ఎప్పుడు వాటర్ ఉండడం వల్ల గోంగూర అట్లా రెడ్గా అయింది. అందులో నుంచి మొత్తం వాటర్ వస్తున్నాయి, గుట్ట జాలకించి వస్తున్నాయి. కలర్ ఏదో విచిత్రమైన కలర్, ఒక లిక్విడ్ అనేది వచ్చింది అందులోకించి. మా ఆయన అయితే ఇంకా వస్తలేడు, నేనైతే ఈడు వరకు వచ్చేసిన. ఇంకా బండి స్టార్ట్ చేసే కాడనే ఉండు ఆయన, మూట ముంగల పెట్టుకుంటుండు. బరువు అయినట్టు చిప్పలకాయలు ఉన్నాయి, గోంగూర రెండు ఉన్నాయి అందులో. నేనైతే వెళ్తా, ఆయన వచ్చే వరకు నేనైతే రోడ్ దగ్గరికి వెళ్దామని వెళ్తున్నా. అంత వాటరే ఉన్నాయి. ఇక్కడ ఒక బండ ఉంటుంది, బండ చూపిస్తా. ఇంతకుముందుకైతే గోంగూర కోసి ఆ బండ మీదనే పెట్టేవాళ్ళంట ఇంతకుముందు మా అత్తయ్య వాళ్ళు కానీ మా అమ్మమ్మ వాళ్ళు ఈ బండ మీద పెట్టుకునేటోళ్ళు అంట ఇంతకుముందుకు. ఇప్పుడైతే నేనైతేనేమో ఇంటికి తీసుకుపోతున్నాను, నేనైతే మనదే ఓన్ వెహికల్ కాబట్టి. మేమైతే వెళ్ళేటప్పుడు అయితే ఇంకో మా ఆయన ఒక దగ్గర ఆపి చిప్పలకాయలు తెంపుతుండు. చిప్పలకాయలు తెచ్చినాక ఇంకో బావి కాడికి అయితే వచ్చినాం. బావిలో అయితే వాటర్ ఎక్కువ అయినాయి అనమాట. కలర్ గిన్నె చేంజ్ అయినాయి బావిలో వాటర్, గ్రీన్ కలర్ అయినాయి అబ్బా వాటర్ అయితే, ఎందుకో ఏమో అట్లా గ్రీన్ కలర్ లాగా అయినాయి. ఇంతకుముందు ఫ్రెష్గా ఉంటుండే వాటర్, వర్షపు నీళ్ళు, ఇంకా చెత్త అంతా బాగా ఎక్కువైనట్టుంది, గ్రీన్ కలర్ అయింది, చెత్త అంతా పైకి తేలింది. మా చేను అయితే ఇప్పుడైతే పొట్టలకే ఉంది, చూపిస్తా మా చేను కింద చూపిస్తా చూడండి మీకు. ఇంకా మా చేను పొట్టలకు ఉంది ఇప్పుడు. వాటర్ ఇప్పుడు ఏం పెడతలేము, 2-3 రోజులు అవుతుంది మోటార్ పెట్టక, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి మోటార్ పెడతలేము. ఇంకా మా వంకాయ చెట్లు అయితే చూపిస్తా కానీ రండి. తెల్ల వంకాయ చెట్లు ఇవి.
నల్ల వంకాయలు గినంగా పెట్టినాం కానీ నల్ల వంకాయ చెట్లు చచ్చిపోయినాయి. తెల్ల వంకాయ చెట్లు ఇవి. ఇంట్లో ఇంతకుముందుకు ఏం చేసినామంటే మేము ధనియాలు అలికినాం అనమాట. కొత్తిమీర అలికినప్పుడు మంచిగానే మొలిచింది, మొలకలు గినంగా వచ్చినాయి. కానీ అప్పుడు షూటింగ్ చేసినప్పుడు ఇంట్లోనే చేసినాము. ఇంక అందరు తొక్కిర్రు, అంతా ఖరాబ్ అయిపోయింది. ఇంకా చూడండి వంకాయలు అయితే ఎంత మంచిగా పట్టినాయో పిందెలు. ఆల్రెడీ ఇంతకుముందుకు ఒకసారి harvesting చేసినాము, కానీ ఈ మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. చెట్లు కొంచెం డల్గా అయిపోయినాయి. తర్వాత మళ్ళా ఇప్పుడు మళ్ళీ రికవరీ అయినాయి. కొంచెము బలము, కొంచెం కోడెరువు అవి వేసినాము, కొంచెం మళ్ళీ మంచిగా అయినాయి, బలంగా అయినాయి అనమాట వంకాయ చెట్లు. ఇంకా ఇప్పటి సంది వంకాయలు ఏరుకోవచ్చు మనకి వెళ్తే తెల్ల వంకాయలు. ఇప్పటి సంది డే బై డే తెల్ల వంకాయలు గిన వెళ్తాయి మనకి. ఇదైతే మన పాలకూర అనమాట. ఇది 25 డేస్ పాలకూర. గడ్డి కలవలేను, ఇంకా గడ్డి కలవాలి. ఇంక ఒక్కదానికి అవుతలేదని ఇంకా రోజు కొంచెమన్నా కలుసుకోవాలి, టైం పడుతుంది. ఇంకా ఇప్పటి సంది మన harvestingలో పాలకూర గిడంగా ఉంటుంది అనమాట. పాలకూర అయితే మస్తు వచ్చింది. వీటికి వచ్చి చూసేవారు చూడండి, బెండ చెట్లు ఎట్లున్నాయో వాటర్. బెండకాయలు ఏరుకొని వచ్చి ఇంటికి వచ్చి అన్ని రెడీ చేసుకునే వారు చూడండి. ఇక వర్షం ఎట్లా పడుతుందంటే అట్లా పడుతుంది వర్షం. మార్కెట్కి టైం అవుతుంది. మా అయితే బెండకాయల మూటలు అన్నీ సదిరి పెట్టుకున్నా, గోంగూర అద్దిన, తోటకూర అవన్నీ అద్ది పెట్టిన. ఇంకో ఇవైతే అన్నీ సదిరి పెట్టిన. ఇలా గంగవాయల పైన కనిపిస్తుంది, లోపల గోంగూర తోటకూర అన్నీ పెట్టిన. ఇంకో గోంగూర ఇట్లంగా కనిపిస్తుంది చూడండి. తోటకూర ఇంకా లోపల ఉంది కొంచెము. అన్నీ సదిరి పెట్టుకున్నాక వర్షం వస్తుంది అబ్బా. ఇవి బెండకాయలు అగో చూడండి, బెండకాయలు తడిచినాయి ఆల్రెడీ, బయట పెట్టినాము. వర్షం వస్తుంది దబదబా ఎత్తుకొచ్చినా కానీ బెండకాయలు తడిచినాయి ఆల్రెడీ. మా పప్పి అయితే సైడ్ పండుకుంది అటు సైడ్. వర్షం చూడండి ఎంత గట్టిగా పడుతుంది అంటే వర్షం అంత గట్టిగా పడుతుంది. డైలీ ఈవినింగ్ వస్తుంది వర్షం అయితే. అన్ని కూరగాయలు తెంపుకొని పెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వర్షం పడుతుంది. ఎట్లా అమ్మాలో ఏమో కూరగాయలు అయితే. మొన్న అయితే తక్కెడ మా పప్పి అయితే ఆడ పండుకుంది అనమాట. మూట కింద పడ్డది, పప్పి పోతుంది, బెండకాయల మూట కింద పడ్డది. మరి సరే మరి బాయ్ అందరికీ. వర్షం చూడండి ఎంత పడుతుందో. మీ బెండకాయల రైతు Shirisha agriculture YouTube channel నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Please support Shirisha agriculture YouTube channel.